Pura Local.
Hi, hello, నమస్తే, welcome to Pura Local. అందరి చూపు జూబ్లీహిల్స్ వైపే. ఎస్, అవును, జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక జరగబోతుంది ఈ నెల పదకొండో తారీఖున. అంటే ఇంకొక రోజు మాత్రమే మిగిలింది. ఆ ఒక్క రోజే తేల్చేస్తుంది. ఆ ఒక్క రోజు పడే ఓట్లతోటే ఏ పార్టీ గెలవబోతుందో తెలుస్తుంది. రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ, ఈ మూడు పార్టీల మధ్యనే పోరు నడుస్తుందని అయితే అందరూ చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కంటోన్మెంట్ లో ఎలాగైతే గెలిచిందో బై ఎలక్షన్ లో, అలాగే గెలుస్తుందా ఇక్కడ? మరి బీఆర్ఎస్ పార్టీ అటు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది రెండు వేల ఇరవై మూడు, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఓటమి చవి చూసింది. అలాగే మరి ఇక్కడి నుంచే గెలిచి, ఈ జూబ్లీహిల్స్ నుంచే గెలిచి కారు జోరు మళ్ళీ ప్రారంభిద్దామని మరి బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. అలాగే ఇక బీజేపీ పార్టీ విషయానికి వస్తే ఇక పార్లమెంట్ లో ఎనిమిది సీట్లు గెలిచింది, అలాగే అసెంబ్లీలో ఎనిమిది సీట్లు గెలిచింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో ఎనిమిది సీట్లు గెలిచి, అలాగే పార్లమెంట్ లో ఎనిమిది సీట్లు గెలిచి, ఆ రేంజ్ ఇంకొంచెం ఊపు ఇంకొంచెం పెంచి, తర్వాత రెండు ఎమ్మెల్సీలు కూడా గెలిచి అక్కడ కూడా ఇంకా ఊపు బాగా పెంచి ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా గెలిచి అదే ఊపు కంటిన్యూ చేస్తుందా బీజేపీ పార్టీ? ఎక్కడ చూడు ఇదే చర్చ. మరి ఏ పార్టీ గెలవబోతుంది? మా Pura Local ఛానల్ అయితే బస్తీ బస్తీ తిరిగాము, మేము కాలనీ కాలనీ తిరిగాము, అన్ని తిరిగి మీకైతే ఒక గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. ఇక జూబ్లీహిల్స్ లో మొత్తం ఏడు డివిజన్లు ఉన్నాయి. వాట్లలో రహమత్ నగర్, వెంగళరావు నగర్, యూసఫ్ గూడ, సోమాజిగూడ, ఎర్రగడ్డ, బోరబండ, షేక్పేట్, ఈ ఏడు డివిజన్లు. ఈ ఏడు డివిజన్లలో కొన్ని డివిజన్లలో ముస్లింలు ఎక్కువ ఉన్నారు, కొన్ని డివిజన్లలో హిందువులు ఎక్కువ ఉన్నారు. మరి ఆ వాళ్ళ ఓట్లు ఏ పార్టీకి పడబోతున్నాయి ఏంటి, వీటి మీదనే చర్చ. ముఖ్యంగా అయితే రెండు పార్టీలు ముస్లింల ఓట్ల కోసం పోట్లాడుకుంటుంటే ఒక పార్టీ ఏమో హిందువుల ఓట్లు కోసం పోట్లాడుతుంది. మరి వాళ్ళ ఓట్లు ఎవరికి పడనున్నాయి? మేము బస్తీ బస్తీ కాలనీ కాలనీ వెళ్ళినప్పుడు మైక్ పెట్టి అడిగినప్పుడు చాలా మంది న్యూట్రల్ గా ఓటర్లు అయితే వాళ్ళు మేమైతే అభివృద్ధికి ఓటేస్తాము అని అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. కానీ ఆ పార్టీకి పలానా పార్టీకి ఓటేస్తామని అయితే క్లియర్ గా చెప్పట్లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా. ఇక పార్టీలకు సంబంధించి ఒక పార్టీ స్టాండ్ తీసుకున్న వ్యక్తులు, అదే బస్తీ కాలనీలో ఉన్న వాళ్ళు, పలానా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు మేము బీఆర్ఎస్ కి ఓటేస్తాం, ఆ కాంగ్రెస్ చెందిన వాళ్ళు కాంగ్రెస్ కి ఓటేస్తాం, అలాగే బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళం బీజేపీ పార్టీకి ఓటేస్తామని క్లియర్ గా ముఖం మీద చెప్పేశారు. ముఖ్యంగా న్యూట్రల్ ఓట్స్ ఇవి ఎవరికి పడనున్నాయి, ఇదే చర్చ నడుస్తుంది. ఎక్కడ వెళ్ళినా న్యూట్రల్ ఓట్స్ ఓటర్స్ గురించి అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, పార్టీ పేరు చెప్పట్లేదు, కానీ గత పది సంవత్సరాలుగా చూసుకుంటే, పదిహేను సంవత్సరాలుగా చూసుకుంటే మాకు ఏం జరిగిందని ఆ ఓటర్లు ఆలోచించుకుంటే మాత్రం వాళ్ళు క్లియర్ గా ఎవరి వల్ల అభివృద్ధి అవుతుంది వాళ్ళకే ఓటేస్తాం అన్నట్టు క్లియర్ గా వాళ్ళ నాడి అయితే చెప్తున్నారు. కొంతమంది ఇక మన ముస్లిమ్స్ నుంచి మొదలు పెడదాం. ఎందుకు అంటే రెండు ప్రధాన పార్టీలు, అంటే ఇప్పుడు గతంలో పది సార్లు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్, తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్. ఇవి రెండు ముఖ్యంగా ముస్లిం ఓట్స్ గురించి దాదాపు లక్ష పైగా ముస్లిం ఓట్స్ ఉంటాయి. వాటి గురించే ఎక్కువగా ఆ పోటీ పడుతున్నట్టయితే తెలుస్తుంది. వాళ్ళలో అడిగినప్పుడు బస్తీలో బస్తీల్లోకి వెళ్ళినప్పుడు మేము షేక్పేట వెళ్ళాము, ఎర్రగడ్డ వెళ్ళాము, అలాగే బోరబండ వెళ్ళాము, యూసఫ్ కూడా వెళ్ళాము. అక్కడ ముస్లిమ్స్ ఏమని చెప్తున్నారంటే మాకు గతంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా వచ్చేది, అలాగే షాదీ ముబారక్ వచ్చేది అని కొంతమంది చెప్తున్నారు. ఇక కొంతమంది ఏంటంటే ఈ షాదీ ముబారక్, రంజాన్ తోఫా, రంజాన్ తోఫా అంటే ఎంత అండి, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అది తోఫా మేము సంపాదించుకోలేమో, ఒకరోజు కూలీ చేసి ఉద్యోగం చేసి సంపాదించుకోలేమో అని కొందరు. షాదీ ముబారక్ ఎవరికైతే పేద పేదింటి ఆడపిల్లలు అలాగే పేదవాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకి షాదీ ముబారక్ ఇస్తారు కదా, అలా ప్రతి ఒక్కరికి అందుతుందా షాదీ ముబారక్? ప్రతి ఇంట్లో ఉంటుందా? కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో అందరూ కాయ కష్టం చేసుకుంటున్నారు, అందరూ సంపాదిస్తున్నారు, అందరూ తెలివి కల వాళ్ళు అయ్యారు. ఇవి పెద్ద గేమ్ అంటే ఇది పెద్ద గేమ్ చేంజర్ కాకపోవచ్చు అని మరికొంతమంది చెప్తున్నారు. షాదీ ముబారక్ ఏదైతే ఉందంటే షాదీ ముబారక్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏమందంటే ఇంకొంచెం డబ్బులు ఎక్కువగా సమకూర్చి అదే పథకాన్ని అందిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. కానీ పాత విధంగానే ఎప్పుడు యథావిధిగా ఎలా ఉందో అదే ఆ విధంగానే అందిస్తుందని మరికొంతమంది అయితే చెప్తున్నారు. ముస్లిం ఓటర్స్ ముఖ్యంగా ఇవే చూసుకుంటారు. ఇక ముస్లిం ఓటర్స్ ని ప్రభావితం చేయడానికి కాంగ్రెస్ ఏకంగా అక్కడ గ్రేవీ యార్డ్నే ఇస్తున్నాము, ల్యాండ్ సెట్ చేసాము, అయిపోయింది, ఇక అది త్వరలో మీకు అందజేస్తామని అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. శ్మశాన వాటికకు సంబంధించి అయితే క్లియర్ గా వాళ్ళ స్టాండ్ తెలిపింది కాబట్టి ముస్లిం ఓట్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మజ్లిస్ పార్టీ కూడా తోడుండడం, సపోర్ట్ చేయడం ఈ విధంగా. ఇక షేక్పేట్ లాంటి డివిజన్ లో అయితే అక్కడ ముస్లింలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్తున్నారు. ఒకవైపేమో మజ్లిస్ పార్టీ అక్కడ కార్పొరేటర్ ఉండడము అది వాళ్ళకు కలిసి వచ్చే అంశం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయని చెప్పడం, మరోవైపు అటు బీఆర్ఎస్ కూడా ఒక రెండు మూడు నెలల నుంచి ముందు నుంచే గ్రౌండ్ వర్క్ చేయడము. ఇక షేక్పేట్ లాంటి ఏరియాలో కూడా ముస్లింల ఓట్లు కూడా బీజేపీ పార్టీ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రిపుల్ తలాకు అలాగే ఎన్నో పెన్షన్లు ఇలాంటివి కొన్ని సంబంధించి అంటే లోన్స్ కి సంబంధించి సెంట్రల్ నుంచి ఏదైతే పథకాలు ఉన్నాయో అవి ముస్లిమ్స్ కి అందడము, ఇలాంటివి మేము మోడీకి కూడా ఓటేస్తామని కొంతమంది షేక్పేటలో చెప్పడం, మోడీని అభిమా అభిమానిస్తామని ముస్లిమ్స్ చెప్పడము, ఇలాంటి అంశాలైతే చాలా క్లియర్ గా మాకైతే తెలిసాయి. ఏంటి మేము డైరెక్ట్ వెళ్ళి ఆ బస్తీలో కాలనీలో అడిగినప్పుడు. ఇక ఇక చివరిగా అయితే ఏం చెప్పుకున్నా కూడా ఏం మాట్లాడుకున్నా ఈ ఎలక్షన్ గురించి అయితే పలానా పార్టీ అయితే డైరెక్ట్ ఇంత మెజార్టీతో గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది, అది కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, బీఆర్ గెలుస్తుందా అని అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు. అంటే కొన్ని సర్వేలు కూడా వెల్లడించడం జరిగింది. అంటే ఒక సర్వేనేమో ఆ పార్టీ గెలుస్తుందని, ఒక సర్వేనేమో ఈ పార్టీ గెలుస్తుందని, అలా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇచ్చుకున్నారని కూడా జనాలు క్లియర్ గా మేము మైక్ పెట్టి అడిగినప్పుడు కూడా సర్వేల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ సర్వే ఈ పార్టీ గెలుస్తుంది అన్నప్పుడు అలా కాదండి, ఇక్కడ మాకు అభివృద్ధిని చూసుకుంటున్నాము, మేము వ్యక్తిని చూసుకుంటున్నాము, మాకు అందుబాటులో ఎవరుంటారు అని చూసుకుంటున్నాము అని మరికొంతమంది, మేము సెంటిమెంట్ని చూసుకుంటున్నాము అంటే మాకు ఆ వ్యక్తి అప్పట్లో దగ్గరుండేవాడు అని ఒక్కోళ్ళు ఒక్కోలాగా వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. కానీ గంపగుత్తగా మేము ఈ పార్టీకే ఓటేస్తాము అని అయితే క్లియర్ గా ఎవరి స్టాండ్ అయితే చెప్పట్లేదు. మరి ఏం జరగనుంది? ఓటింగ్ రోజు కూడా ఏ పార్టీకి ఓట్లు పడుతున్నాయో క్లియర్ గా తెలియని పరిస్థితి ఉండబోతుందా? ఎగ్జిట్ పోల్స్ లో అంటే ఎగ్జిట్ పోల్స్ కూడా కొన్ని సర్వేలు అంటే కొన్ని సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఏదైతే ఇస్తాయో ఆ సంస్థలు కూడా వాటి ఎగ్జిట్ పోల్స్ లో కూడా నచ్చినట్టే వేసుకుంటారని ఇప్పటికే ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి చాలా మంది చెప్తున్నారు వాళ్ళ అభిప్రాయాలు. ఓటింగ్ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ లో ఏ పార్టీ కరెక్ట్ గా అంటే పర్ఫెక్ట్ గా గెలుస్తుందో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ లో అయితే నెలకొంది. ఇక ఏదేమున్నా పద్నాలుగో తారీఖు ఆ రోజు కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మొదటి రెండు గంటలు మూడు గంటలు అప్పటి వరకు ఏ పార్టీ అయితే ఆధిక్యంలో ఉంటుందో ఆ పార్టీ గెలుస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ పార్టీ గెలుస్తుందని అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు. అటు బీఆర్ఎస్ కార్యకర్తల్లో వాళ్ళ నేతల్లో, అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో వాళ్ళ నేతల్లో, ఇటు బీజేపీ కార్యకర్తల్లో వాళ్ళ నేతల్లో మొత్తం సర్వత్రా ఉత్కంఠ ఉంది, టెన్షన్ నెలకొంది. ముఖ్యంగా ప్రజలు మాత్రం చాలా న్యూట్రల్ గా ఉన్నట్టు తెలుస్తుంది. ఏ పార్టీకి ఓటేస్తామో అని అడిగితే మాత్రం క్లియర్ గా ఓపెన్ గా అయితే చెప్పట్లేదు. వాళ్ళు వాళ్ళ ఓటింగ్ తోటే ఈసారి సమాధానం, వాళ్ళ ఓట్లతోటే ఈసారి సమాధానం అయితే చెప్పబోతున్నారు జూబ్లీహిల్స్ లో. చూద్దాం మరి పద్నాలుగో తారీఖు ఏ పార్టీ గెలవబోతుందో. మొదటి రెండు మూడు గంటల్లో మాత్రం ఆధిక్యంలో ఉన్న పార్టీ గెలుస్తుంది కాబట్టి చూద్దాం మరి, వెయిట్ చేద్దాం పద్నాలుగో తారీఖు వరకు.